ఈ కర్మ సిద్ధాంతంలో ఇంకొకటి ఉంది మీరు తెలుసుకోవాల్సింది. ఒకటి ఏంటంటే ఏది చేస్తే అది వస్తుంది ఒకటి, ఎలాంటిది చేస్తే అలాంటిది వస్తుంది ఇంకొకటి. ఇంకోటి ఏంటంటే ఇందులో మీరు తెలుసుకోవాల్సింది, ఇవాళ నువ్వెవరికైనా మంచి చేసావు, వాడే నీకు మంచి చెయ్యాలని లేదు. చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. వాడికి మంచి చేసావు కానీ వాడు నీకేమీ చెయ్యలేదు, నిన్ను తృణీకరించవచ్చు కూడా. మీరేమనుకుంటారు, నేను అంత మేలు చేశాను, ఆడు నాకేమీ మేలు చేయట్లేదు అని బాధపడే వాళ్ళు ఉన్నారు. కానీ నువ్వు చేసిన ఉపకారం అంతా వృధా అయిపోయింది అనుకుంటావు, ఇలాంటి వాడికి చేశానేంటి అని బాధపడతావు. కానీ నువ్వు ఉపకారం చేసావు, వాడి వల్లే నువ్వు ఉపకారం పొందాలని ఏమీ లేదు. అంచేత భవిష్యత్తులో ఇప్పుడు నువ్వు చేసినటువంటి ఉపకారానికి వేరొకరి ద్వారా ఆ ఉపకారం నువ్వు పొందగలుగుతావు. అది సృష్టిలో మీరు చేసింది వృధా కాదు. ఇది తెలియక బాధపడతారు, వాడికి అనవసరంగా చేశానంటారు. అస్సలు విశ్వాసం లేదు, ఆడి కృతజ్ఞత లేదు. అలా తిట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారంటారు, లేరంటారా? ఉంటారు. మీకు ఎవరి స్థాయిలో వాళ్ళకు ఉంటారు. ఎవరో ఒకరి ద్వారా నువ్వు చేస్తే చాలు, మళ్ళా నీకు తిరిగి చేయబడుతుంది. అలాగే ఇప్పుడు నువ్వు కోడికి చేసావు, మీరు ఇప్పుడు కోడిని కోశారు, హాని ఎవరికి చేశారు? కోడికి చేశారు. కానీ ఆ కోడేం మీకు చేయక్కల, ఎవరో ఒకరి వల్ల అది జరుగుతుంది మీకు. కోడి కాళ్ళు బాగా తిన్నాడు, జాయింట్లు జాయింట్లు అంటూ ఎవడో వీడికి యాక్సిడెంట్ చేస్తాడు, వీడి జాయింట్లు ఊడిపోతాయి. అర్థమైందా? వీడు కోడికి చేస్తే ఇంకోటెవడో వీడికి చేశాడు, వాడు రాంగ్ సైడ్లో వచ్చేసాడు, గుద్దేశాడు అంటాడు. నువ్వు ఏ కోడి జోలికి వెళ్ళకపోతే ఎవ్వడు రాంగ్ సైడ్ రాడు. అలాగే నువ్వు ఎవరికైనా ఉపకారం చేస్తే వాడే చేయాలి లేదు, ఎవడో ఒకడు నీకు ఉపకారం చేస్తాడు. ఇది సృష్టిలో ఉన్న గొప్పతనం. చేసింది మటుకు వృధా పోదు, గుర్తెట్టుకోండి. మీరేం చేసినా సరే ఇది బాగా బాగా తెలుసుకోవాలి.